మహిళా రిజర్వేషన్ బిల్లుపై బీఆర్ఎస్ పోరాటం ఫలించిందని ఇల్లందు ఎమ్మెల్యే బానోతు హరిప్రియ హరిసింగ్ హర్షం వ్యక్తం చేశారు. మహిళా బిల్లుపై కేంద్రం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని కేంద్రానికి లేఖ రాసి బీఆర్ఎస్ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్ పెద్ద పాత్ర పోషించారని చెప్పారు. ఈ ఘనత సీఎం కేసీఆర్ కృషితో సాధ్యమైందని, మహిళా బిల్లుపై ఎమ్మెల్సీ కవిత నిర్విరామ పోరాటంతో గెలుపు సాధించామంటున్న ఇల్లందు ఎమ్మెల్యే బానోతు హరిప్రియ హరిసింగ్తో మా senior correspondent Mahender Reddy face to face.
మహిళా బిల్లు గత దశాబ్ద కాలంగా ఈ మహిళా బిల్లు పైన అనేక అనేక పోరాటాలు, అనేక అనేక ఆరాటాలు, అనేక అనేక ప్రయత్నాలు ఎన్నో జరిగాయి. మొత్తానికి మహిళా బిల్లు కేంద్ర ప్రభుత్వం అయితే పార్లమెంట్లో పెట్టింది. అటు రాజ్యసభలో ఎన్నో దశాబ్ద కాలంగా అక్కడనే పెండింగ్ ఉన్నటువంటి ఇటు లోక్సభకు వచ్చింది, కేంద్ర క్యాబినెట్కి వచ్చింది. ఇప్పుడు ప్రధానమంత్రి కూడా ఈ మహిళా బిల్లును నేను ఆమోదిస్తున్నానని చెప్పారు. ఈ మహిళా బిల్లు ప్రధానమంత్రి చర్చిస్తున్న నేపథ్యంలో మరి దీని వెనకాల ఉన్నటువంటి కృషి కూడా మనం ఒకసారి అనుకోవాలి. మొత్తానికి మహిళా బిల్లు బీఆర్ఎస్ పోరాటంతో కేంద్రంలోకి అడుగుపెట్టింది, కేంద్రం నుంచి బిల్లుగా మారి బయటకు వస్తుంది తెలుస్తున్న నేపథ్యం. దీంట్లో బీఆర్ఎస్ క్రెడిట్ కృషి ఎంత ఉందంటారు?
ముందుగా రాజ్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మా ఎమ్మెల్సీ కవిత గారి ఈరోజు వారి నాయకత్వంలో మహిళా బిల్లు రూపాంతరం చెందడం అనేది తెలంగాణ ఆడబిడ్డలందరం కూడా గర్వపడతా ఉన్నాము. బ్రహ్మాండంగా ఈరోజు మహిళా బిల్లు ముందుకు రావడంలో కవితక్క గారి కృషి చాలా ఉంది. వారు దాదాపుగా మహిళలందరినీ ఒక తాటి మీదకి తీసుకురావడము, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మరి ఆనాడు దీక్షకు దిగడము, ఇవన్నీ కూడా ఈరోజు వారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే నడుం బిగించి ముందుకెళ్లారో అదేవిధంగా ఈరోజు మహిళలందరి కోసము ఒక కవితక్క ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నడుం బిగించి ముందుకెళ్ళడం వల్లనే ఈరోజు మరి మహిళా బిల్లు లోక్సభలో మరి ప్రవేశపెట్టడంలో బీఆర్ఎస్ పార్టీ కవితక్క గారి కృషి మేము ఎప్పటికీ మర్చిపోలేము.
ఎలా జరుగుతున్నాయి ఈ సంబరాలు? మరి దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మహిళలు దాదాపు సంబరాలు జరుపుతున్న నేపథ్యం మీ ఇల్లందు ప్రాంతంలో ఎలా సాగుతున్నాయి?
ఒక్క ఇల్లెందు కాదు, తెలంగాణ రాష్ట్ర బిడ్డలే కాకుండా యావత్ భారతదేశ మహిళా లోకం అంతా గర్వించే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కేసీఆర్ గారు చేసినటువంటి, కవితక్క గారు చేసినటువంటి కృషి ఫలించింది. డెఫినెట్గా మా ఇల్లెందులో ముఖ్యంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి డెఫినెట్గా మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఒకటి ఏదైతే మోదీ గారు అంటున్నారో ఆ మాట ప్రకారం రేపు, ఎందుకంటే గతంలో మనం చూసాం, ఆ అనుభవాలు కూడా చూసాము. గతంలో రాజ్యసభలో బిల్లు ఓకే అయ్యి మళ్ళీ పెండింగ్ పడ్డటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఒకటే ఏదైతే మోదీ గారు ఈరోజు పార్లమెంటులో మహిళా బిల్లును తీసుకొస్తా ఉన్నారో అదే చిత్తశుద్ధితోటి అందరినీ ప్రతిపక్ష పార్టీలను అందరినీ మమేకం చేసి రెండు ఉభయ సభల్లో కూడా ఆ బిల్లు పాస్ కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అది పాస్ అయ్యేంత వరకు కూడాను రెండు ఉభయ సభల్లో చర్చించి దాని మీద బయటకు వచ్చేంత వరకు కూడాను బీఆర్ఎస్ పార్టీ మహిళల కోసమే కొట్లాడుతూనే ఉంటుంది.
మహిళా బిల్లును మీరు స్వాగతిస్తున్నారు. మరి మహిళా బిల్లు చరిత్రలో నిలిచిపోయేటువంటి ఈ బిల్లు ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో? ఇది ఒక చరిత్ర సృష్టించే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా అండి. ఎందుకంటే రాను రాను మనం చూస్తూ ఉన్నాం చట్టసభల్లో మహిళల ప్రాతినిధ్యం అనేది తగ్గిపోతూ ఉంది. ఇది ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు మనం స్థానిక సంస్థల్లో చూస్తే కనుక గతంలో ఎవ్వరూ తీసుకోలేనన్ని అనేక నిర్ణయాలు మహిళల కోసం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ కమిటీలలో కూడా మహిళలకు ఈరోజు రిజర్వేషన్ కల్పించినటువంటి ఆ సందర్భాన్ని కూడా మనం చూసాం. మహిళల కోసం బీఆర్ఎస్ ముందు నుంచి కూడాను అన్ని విధాలుగా వాళ్ళని పుషప్ చేస్తున్నటువంటి సందర్భాల్ని మనం చూసాము. ముఖ్యంగా చట్టసభల్లో మహిళా ప్రాతినిధ్యం అవసరము, ఆవశ్యకత ఉంది కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ యావత్ భారతదేశ వ్యాప్తంగా మహిళల కోసం నడుం బిగించి ముందుకెళ్ళింది. అదే ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే కూడాను ఏదైతే మరి ఈ ఉభయ సభల్లో బిల్లు ఆమోదం పొందిన తర్వాత ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మరి చట్టసభల్లో వాటిని తీసుకురాగలిగితే మహిళా ప్రాతినిధ్యం పెరిగితే ఇంకా సంతోషం.
ఇది ఓవరాల్గా మొత్తంగా కూడా మహిళా నేతలంతా కావచ్చు, ఇప్పుడు దాదాపు బీఆర్ఎస్లో ఒక సంబరాలు చేస్తున్నటువంటి విషయం, ఇదంతా కూడా ఎమ్మెల్సీ కవిత చేసిన కృషి అన్నట్టుగా చెప్తున్నటువంటి నేపథ్యం ఇది. అయితే ఇల్లందు ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ గారు చెప్తున్నటువంటి విషయం.